అరే రే ఏంటిది నడుము ఇలా పట్టేసింది సడన్గా, లేవగానే నడుము పట్టేసింది, నిద్రలో నడుము పట్టేసింది, నడుస్తూ నడుస్తూ ఉంటే కా అట్లా కొంచెం స్లిప్ అయ్యి నడుము పట్టేసింది, ఇట్లన్నీ వింటూ ఉంటాం కదా. వీటికి సింపుల్గా ఒక్క అరగంటలో మీకు పరిష్కార మార్గం దొరుకుతుందండి. ఒక్క ఇరవై నిమిషాలు ఈ విధంగా యోగా చేశారంటే చాలు. అంతేకాకుండా మనకు ఈ డేట్ వచ్చినప్పుడు ఎక్కువ పెయిన్స్ ఉన్నా కూడా దీంట్లో కొన్ని ఆసనాలు చేయొచ్చు అనమాట. అవి కూడా చెప్తాను మీకు. నడుము నొప్పికి శాశ్వతంగా పరిష్కారం చూడండి. మొట్టమొదట మర్కటాసనం. మర్కటాసనం అంటే చూడండి, చేతులు స్ట్రైట్గా చాపేసి తల అటుపక్కకి వెళ్ళాలి, కాళ్ళు ఇటుపక్కకు రావాలి. చూడండి కాళ్ళు ఎలా పెట్టామో పాదం మీద పాదం అలా పెట్టాలన్నమాట. అటుపక్క మోకాల మీద మోకాలు ఆనే ఉంటుంది. మర్కటాసనం డేట్ వచ్చినప్పుడు కూడా చేయొచ్చు అనమాట ఈ ఆసనం, ఏమి ఇబ్బంది లేదు. నడుము నొప్పి ఎక్కువ ఉన్నా కూడా డేట్ వచ్చినప్పుడు కూడా చేయొచ్చు. ఇంకొకటి చూడండి, మనకు మర్కటాసనం టూ అనమాట. ఇది వచ్చేసి ఒక కాలు ఇట్లా ఇటువైపుకు ఇట్లా ఏటవాలుగా పడవేస్తాం మనము. తర్వాత పాదం మీద అటువైపు కాలు మోకాలు తీసుకొచ్చి పెడతామన్నమాట. తర్వాత ఆ కాలును నొక్కుతూ ఉంటాం, ఆ మోకాలుతో పాదాన్ని నొక్కుతూ ఉంటాం. నడుము బాగా ట్విస్ట్ అవుతుందన్నమాట ఈ ఆసనంలో. తల ఇటుపక్కకు కాళ్ళు అటుపక్కకు వెళ్ళేసరికి ఎక్కడెక్కడ పట్టేసిన నడుము నొప్పి అంతా చిటికలో వెళ్ళిపోతుందన్నమాట. మనకు చూపిస్తుంటారు కదా మామూలుగా, చిటికలో తీసేసినట్టు పోయిందనేసి అంతవరకు అలా అలా నడిచే వాళ్ళు పరిగెత్తుతా పోతుంటారు మనకు టీవీలో యాడ్స్లో చూసినప్పుడు. మరి అవి అంత అద్భుతంగా పనిచేస్తాయో లేదో నాకు తెలియదు కానండి, యోగాలో ఈ ఆసనాలు చేస్తే మాత్రము మరీ అంత వేగంగా పరిగెత్తకపోయినా ఒక రకంగా అయినా ఫ్రీగా నడవగలుగుతారు, నడుము నొప్పులు తగ్గి. ఇది వచ్చేసి మర్కటాసనం త్రీ అనమాట. ఇది కూడా మనం చేతులు స్ట్రైట్గా చాపి ఇట్లా కాలు మీద కాలు వేసి ఏ కాలు పైన వేసామో ఆ కాలుతో కింది కాలుని ఇటువైపుకు లాగుతూ ఉంటాం అన్నమాట. లాగి పెట్టి ఇట్లా అట్లే నొక్కి పట్టు ఉంటాం. మీకు అప్పుడు నడుము పట్టేసిన చోట చిమచిమ అని అనిపిస్తూ ఉంటుంది. అట్లా అనిపించిందంటే మనకేంటి, ఆసనం పనిచేస్తుందని. అయ్యో మనం నడుము నొప్పి తగ్గడానికి ఆసనాలు చేస్తుంటే నడుము నొస్తుందేమో, ఇది చేయకూడదేమో అని భయపడద్దు. ఎప్పుడైనా ఆసనం చేసేటప్పుడు మనకు పెయిన్ స్టార్ట్ అయింది అంటే మన ఆసనం అనేది కరెక్ట్గా చేస్తున్నాము, అక్కడి వరకు వెళ్ళిందనేసి ఆసనం. ఆ నొప్పిని ఫీల్ అవుతూ ఉండాలి. మీరు ఎప్పుడైనా యోగా దేని గురించైనా యోగా చేసేటప్పుడు నొప్పి గురించి మనం యోగా చేస్తూ ఉంటాం కదా, ఆ నొప్పిని ఫీల్ అవుతూ ఉండాలి. మనం ఆసనం చేసేటప్పుడు ఈ ఆసనం నాకు ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా క్యూర్ అవుతుంది, ఇదే ఆలోచన ఉండాలన్నమాట. అమ్మో ఇది చేస్తున్నాము ఇదేమవుతుందో అదేమవుతుందో అని భయాలు పెట్టుకోకూడదు ఎప్పుడూ కూడా. చూడండి, యోగా వలన ఎప్పుడు కూడా మనకు నష్టాలు అనేది జరగవు అన్నమాట. లాభాలు అనేవి తక్కువ ఉంటాయేమో కానీ నష్టాలు అనేది జరగవు.
తర్వాత చూడండి, పాదాలు ఆ విధంగా దూరంగా పెట్టేసి చేతులు ఇట్లా మన శరీరం పక్కన పెట్టుకొని పొట్ట భాగం మాత్రం పైకి పూర్తిగా లేపుతాము. పొట్ట భాగం పైకి బాగా రౌండ్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకు సేతుబంధాసనం అంటారు దీన్ని, బ్రిడ్జ్ పోర్షన్ అంటారు మనకు ఇంగ్లీష్లో. ఈ సేతుబంధాసనము కూడా నడుం పట్టేసిన దానికి సడన్గా నడుము నొప్పులకు శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తుంది అనమాట. ఎంతవరకు ఉండాల్సింటే అంతవరకు ఉండండి, ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఆసనంలో ఉండండి. నేనేంటంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనేసి టకటక కానిస్తున్నాను, కానీ మీరు ఉండగలుగుతామంటే ఉండండి. Thirty seconds, sixty seconds, one minute ఉండండి. మళ్ళీ రెస్ట్ పొజిషన్లోకి వచ్చేయండి, మళ్ళీ చేయండి. ఇది వచ్చేసి సరళ భుజంగాసనం మనం ముందు చేసింది. ఊరికి చేతులు అలా పెట్టుకొని పాదాలు అట్లా దగ్గరగా పెట్టుకొని స్ట్రైట్గా ఉండి చేస్తాము. తర్వాత ఇది భుజంగాసనం. నడుము నొప్పి ఎక్కువ ఉన్నప్పుడు సరళ భుజంగాసనం చేయండి, కొంచెం తగ్గాక భుజంగాసనం చేయండి నెమ్మదిగా. చూడండి, నడుము దగ్గర బాగా లోపలికి వెళ్ళిపోయింది చూడండి వెనక, అంటే అక్కడ మనకు ఆసనం అనేది పనిచేస్తుంది అనమాట. కరెక్ట్ పొజిషన్ అంటే ఇది. చేతులు స్ట్రైట్గా పెట్టేసి పైకి లేస్తూ ఉంటారు, అలా లేవకూడదు అనమాట. భుజంగాసనం అంటే కొద్దిగా చేతులు బెండ్ అయి ఉండాలి, తర్వాత మెల్లగా పైకి లేయాలన్నమాట. అప్పుడు మనకు నడుము బాగా ట్విస్ట్ అవుతుంది. అది కూడా మనకు నడుము నొప్పికి బాగా పనిచేస్తుంది అనమాట. చేసి చూడండి, ఒక్కరోజు ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట చేసి చూడండి. నడుము నొప్పి తగ్గకపోతే నాకు కామెంట్ చేయండి మళ్ళీ. ఇది వచ్చేసి చక్రాసనం. ఏంటి, మనకు అన్ని ఆసనాలు ప్రతిరోజు చేస్తూ ఉంటే తర్వాత ఫైనల్లో మనము దీన్ని చేయగలిగితే ప్రయత్నించండి. కానీ ఇది చేసేటప్పుడు మాత్రము నిపుణుల పర్యవేక్షణ ఉండాలి. అంటే నిపుణులు అంటే ఎవరు ఎక్కడోళ్ళు కాదండి, మీ ఇంట్లో ఎవరైనా ఎవరో ఒకరు మీకు సపోర్టు ఉండి చేయగలమంటే చేయండి అన్నమాట. తర్వాత శవాసనం వేసేయండి. ఇంతేనండి, సింపుల్గా చూడండి. కొన్ని ఆసనాలు చేస్తే తరతరాలుగా వేధిస్తున్న, యుగ యుగాలుగా సాధిస్తున్న నడుము నొప్పి అనేది చిటికలో వెళ్ళిపోతుంది అనమాట. కానీ చేయండి ఆసనాలు, ఉదయం సాయంత్రం చేస్తేనే మీకు ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. శవాసనం ఖచ్చితంగా చేయాలి. మనం ఏ ఆసనం, ధ్యానం, ప్రాణాయామం ఏం చేసినా మనము ఖచ్చితంగా శవాసనం చేయాలన్నమాట. కాళ్ళు ఆ విధంగా దూరం పెట్టుకొని, చేతులు అలా దూరంగా పెట్టేసుకొని, ఎటువంటి ఆలోచన లేకుండా శ్వాస మీదనే ధ్యాస పెట్టి ప్రశాంతంగా మన బాడీలో ఎక్కడైతే పెయిన్ వచ్చిందో ఆ పెయిన్ వచ్చింది రెస్ట్ పొజిషన్లో ఉంది, ఇంకా క్యూర్ అవుతుందనే ఆలోచనతో ఉండాలన్నమాట.
ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నడుము నొప్పి ఎన్నాళ్ళ నుంచో వేధిస్తున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. వాళ్ళే మీకు మళ్ళీ కాల్ చేసి చెప్తారు, తగ్గిపోయిందండి చాలా చాలా thanks అని వాళ్ళే చెప్తారు మీకు. చూడండి, లేచేటప్పుడు ఆ విధంగా కుడి పక్కకు లేయాలన్నమాట. ఎప్పుడైనా మనం మామూలుగా ఉన్నప్పుడైనా సరే, పడుకున్నప్పుడు ఎప్పుడైనా మనము కుడి పక్కకే లేయాలి. రెండు చేతులు ఆ విధంగా రబ్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని ఆ వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ కళ్ళు తెరవాలన్నమాట. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేయండి.